రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబోయే శ్రీ సీతారామాలయానికి ఆంజనేయ స్వాములతో కలిసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరేశ్ శంకర్ దంపతులు భూమి పూజ చేశారు. పండితులు ఆలయ నిర్మాణానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం ఆంజనేయ స్వాములు మాట్లాడుతూ ఘనంగా రామాలయ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగిందని, గ్రామ ప్రజలు, రామ భక్తులు ఆలయ నిర్మాణానికి సహకరించాలని కోరారు. రామాలయ నిర్మాణానికి అంజన్న స్వాములు ఎంతో కృషి చేస్తున్నారన్నారు. రాముడి గుడి నిర్మాణం కొరకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలన్నారు. రామాలయ భూమి పూజ కార్యక్రమంలో ప్రభుత్వ whip MLA Adi Srinivas, ZPTC Gatlamennaiah, CESS director Akula Gangaram, మాజీ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్, వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు, ప్రజా ప్రతినిధులు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి భక్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అస్య దేవత్వం అర్చాయ మామేతి జగచ్చనీసురపూజితా పంచధాతో దేశే భగవత్సరితా పంచామృతం మయా నీతం.
ఇగో బుట్టడు ఏ తిరుపతి కంకలటి.
మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవాస్య భక్తాశ్చ గుణత్రయ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ. ఓం త్వాం గణపతి.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
లోపలికి వచ్చి కొట్టురి, లోపలికి వచ్చి లోపల దారం లోపల ఉండురి, లైన్లో రారి, ఇట్లా లైన్లో.
చేసిన అవసరం ఉంది. ఒక లెటర్ ఏసీకి పెట్టి ఫోన్ చేసి చెప్పాలి. కొన్ని వివరాలు చెప్తారు మన మీకు నోట్ చేసుకొని రెండు లెటర్ రాసి పెట్టు. ఓకేనా? చెప్పిన నేను 2 గంటలకు పోతున్నా, సంతకం పెట్టి పెడితే మీరు ఇప్పుడు తీసుకోండి. ఒకవేళ నేను 2 గంటలకు వేరే వాళ్ళు చెప్తారు మన మీకు నోట్ చేసుకొని రెండు లెటర్ రాసి పెట్టు. ఓకేనా?
చెప్పిన నేను 2 గంటలకు పోతున్నా, సంతకం పెట్టి పెడితే మీరు పని తీసుకోరు. ఒకవేళ నేను 2 గంటలకు వేల అందరికీ ఎటు తిరిగినా అనుకో, ఎక్కడుంటే అక్కడ సంతకం పెట్టించుకోరు అనుకో. రేపు తీసుకుంటారా? ఇవాళ కాదా? రేపు వచ్చి నేను పొద్దున ఉంటా, 9 దాకా ఉంటా, 9 దాకా ఉంటా, 9 దాకా ఉంటా. 8 వరకు తీసుకొస్తాను. బొమ్మలు అవన్నీ వేసేస్తే గుడ్ ఆహ్లాదకరంగా ఉంటుంది దేవాలయం అంటున్నా. జంగల్ ఉన్నట్టు గుట్రాలు ఉన్నట్టు అంటున్నా. ఎందుకు తీసేస్తావు అన్నీ అంటున్నా. అన్ని దేవాలయాలకి మనకు అట్నే ఉండాలి, ఎందుకంటే ఉండను గుట్రాలు ఉన్నట్టు వెలిసినట్టు ఉండను అంటున్నా. మరీ బాగాలేదన్నప్పుడు తీసేస్తారు అంటున్నా. అర్థమైందా? ఇప్పుడు మీరు ఎవరు సుతారు ఎవరు పెట్టారు? ఇంకేం లేదు, ఇవాళ మంచి రోజు భూమి.
స్వామి మీరు ఎమ్మెల్యే అయ్యారు, రామాలయానికి బలం వచ్చింది.
రైట్, అట్నే ఉండాలని కోరుకుంటాను నేను కూడా.
రాముడు వెలిసినంత వరకు ఏ పార్టీ
రామాలయ నిర్మాణానికి హనుమంతుడు మీరు.
మీరా స్వామి శరణం, నీళ్ళ లాగొట్టు నీళ్ళ లాగొట్టు గోరే ఏమన్నాక మళ్ళీ గిన్నె ఫీట్లు నాడు కోడ్ అయిపోయినా కాస్త మీతో ఉంటా, మళ్ళీ కొబ్బరికాయ కొడుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కాబట్టి కొంచెం నేను జాగ్రత్త తీసుకోవాలి. ఎన్నికల కోడ్లో కొత్త పనులు మేము చేయరాదు, రాముడు మీతో చేపిస్తుంటే సంతోషం. పోయేస్తా మరి. ఓకే.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ రామాలయ భూమి పూజకు వచ్చేసినటువంటి శ్రీ మన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిశీనన్న అండ్ జడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, మరి ముఖ్య నాయకులు, సెస్ డైరెక్టర్ గారు, కుల బాంధవులు, సంఘ సభ్యులు, రుద్రంగి గ్రామ ప్రజలు మరి భారీ ఎత్తున వచ్చి భూమి పూజలో పాల్గొన్నారు. ధన్యవాదములు. అలాగే మన ఇట్టి భూమి కార్యక్రమానికి ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని రామాలయ నిర్మాణానికి సహకరించగలరని మనవి. అలాగే ఈరోజు వచ్చినటువంటి ప్రతి సభ్యునికి, ముఖ్యంగా మా ఆంజనేయ స్వామి భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే అన్ని విషయాలలో ఆంజనేయ స్వాములు చాలా ఇది మన ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ రామాలయ నిర్మాణానికి మరి ఆంజనేయ స్వామి భక్తులు కంపల్సరీ కావాలి ఈ నిర్మాణం అని అనుకుంటున్నారు. మన రుద్రంగి యొక్క కళ.